शायद परमात्मा की ही कोई इच्छा है, शायद ईश्वर ने ही मुझे किसी काम के लिए भेजा है, किसी पर्पज के लिए भेजा है।
Hi friends, welcome to Voice of the People. ప్రధాని గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మాట్లాడే మోడీ గారు వికసిత్ కల సాకారం కోసం రెండు వేల నలభై ఏడు వరకు నిరంతరం శ్రమిస్తానని, ఆ బాధ్యత దేవుడు తన మీద పెట్టాడని మాట్లాడుతున్నారు. ప్రస్తుతం మన ప్రధాని మోడీ గారికి డెబ్బై నాలుగేళ్లు వయసు రీత్యాను ఈ వయసులో వచ్చే అనారోగ్య సమస్యల కారణంగాను రిటైర్ అవ్వాల్సినటువంటి సమయం. కానీ ఇంకా కూడా ఇరవై మూడేళ్ల పాటు పనిచేస్తానని చెప్తున్న మోడీ గారిని అసలైతే అభినందించాల్సిందే. అప్పటికి తనకి దాదాపు తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరాలు వస్తాయి. అయినా సరే మోడీ గారే వికసిత భారత్ కోసం పనిచేయాలని దేవుడు ఎందుకు కోరుకున్నాడు?
వేషము మార్చెను, భాషను మార్చెను, మోసము నేర్చెను, తలలే మార్చెను.
అయినా మనిషి మారలేదు, అతని కాంక్ష తీరలేదు.
రెండు వేల నలభై ఏడు వరకు పనిచేయాలని మోడీ గారు ప్రకటించాక ఒకటి రెండు విషయాలైనా ఈ సందర్భంగా మనం ఆలోచిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ముఖ్యంగా మహిళల విషయంలో మోడీ గారు ఎలా వ్యవహరించారో మరోసారి ఆయనకి గుర్తు చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మొన్నటికి మొన్న మహిళలకు ఇస్తున్న ఉచిత బస్ ప్రయాణం గురించి అక్కసు వెళ్ళగక్కారు. ఎంతో మంది మహిళలకు ఉపయోగపడుతున్న ఈ స్కీమ్ ని తప్పుపట్టారు. ఉచిత బస్సు ప్రయాణంతో మెట్రోకి నష్టాలు వస్తున్నాయని తన మనసులో మాట బయట పెట్టేశారు. వాస్తవంలో నిజంగా ఫ్రీ బస్సుల వల్ల మెట్రోలకి డిమాండ్ తగ్గిందా అంటే అది కాదు. ఫ్రీ స్కీమ్లున్నా మెట్రోల్లో రద్దీ పెరుగుతూనే ఉంది. మహిళలకి ఫ్రీ బస్సు ఒక సౌకర్యం మాత్రమే కాదు, ఒక భరోసా కూడా. అందుకేగా ఇప్పటికే నాలుగు రాష్ట్రాల్లో ఈ స్కీమ్ అమలు చేస్తుంటే తాము గెలుస్తే ఆంధ్రప్రదేశ్లోనూ మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తామని బీజేపీ భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు కూటమి కూడా ప్రకటించింది. ఏ స్కీమ్లైనా డబ్బులున్నోళ్లకే ఉపయోగపడాలి కానీ పేదవాళ్లకు, పేద మహిళలకు అవసరం లేదని చెప్పకనే చెప్పేశారు మోడీ గారు. అంతకంటే ముందు మహిళల మంగళసూత్రాల గురించి మాట్లాడారు. అదే రాజస్థాన్ వేదిక మీద ముస్లిం ప్రజల మీద ఉన్న అక్కస్నంతా వెళ్ళగక్కి తర్వాత అందుకు విరుద్ధమైన మాటలు మాట్లాడారు. ముస్లిం మైనార్టీల మీద ప్రేమ కురిపించినట్టు నటించారు. పైగా ఎక్కువ మంది పిల్లల్ని కంటారనే విషయం తాను పేద ప్రజల గురించి అన్నానని కూడా బుకాయించారు. ఇప్పుడేమో దేవుడు తనని ప్రత్యేకంగా ఈ పని కోసం పంపాడని మాట్లాడుతున్నారు. నిజమే, కాసేపు వాదన కోసం మోడీ గారిని దేవుడే ప్రత్యేకమైన పని కోసం పంపాడనుకుందాం. మరి ఆ దేవుడు ఏదో ఓ రోజు మహిళల్ని అవమానించిన వారిని ఎందుకు రక్షిస్తున్నావని అడుగుతాడు కదా.
పేద ప్రజలు ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నారని వాళ్ళని ఎందుకు అవమానించావని మోడీని అడుగుతాడు కదా. ప్రజలందరూ నీ కుటుంబమే కదా, అలాంటప్పుడు ముస్లింలను వేరుగా ఎందుకు చూశావు, వాళ్ల మీద ఎందుకు ద్వేషంతో మాట్లాడావని అడుగుతాడు కదా. మహిళా రెజ్లర్లు రోడ్ల మీదకొచ్చి తమకు న్యాయం చేయమని అడిగితే మౌనంగా ఉండి నిందితుడైన బ్రిజ్భూషణ్ కి ఎందుకు న్యాయం చేశావని ఆ దేవుడు మోడీ గారిని అడుగుతాడు కదా. మణిపూర్లో మహిళల్ని నగ్నంగా రోడ్ల మీద ఊరేగిస్తే కూడా వెళ్ళి నువ్వెందుకు పరామర్శించలేదు, ఆ నేరం చేసిన వాళ్ళని ఎందుకు శిక్షించలేదని ఆ దేవుడు ఈ మోడీ గారిని అడుగుతాడు కదా. వందలాది మంది మహిళల్ని వేధించిన రేవన్నతో ఎందుకు దోస్తీ చేశావని ఆ దేవుడు ఈ మోడీ గారిని అడుగుతాడు కదా. హత్రస్ ఘటనలో ఒక ఆడపిల్లకు ఎందుకు అన్యాయం చేశావు, నేరస్తులను ఎందుకు కాపాడావని దేవుడు అడుగుతాడు కదా. బిల్కిస్ బానో మీద లైంగిక దాడి చేసి ఆమె కుటుంబాన్ని సర్వనాశనం చేసిన రేపిస్టులను జైలు నుండి ఎందుకు బయటికి రప్పించేందుకు ప్రయత్నించావని ఆ దేవుడు ఈ మోడీ గారిని అడుగుతాడు కదా. లేదు, మోడీ గారిని దేవుడేమీ అడగడనుకుంటే ఆ దేవుణ్ణి మనమే నిలదీయాలి. వికసిత్ భారత్ సాకారం కోసం నీకెవరూ దొరకలేదా, ఇంతమంది మహిళల కన్నీటికి బాధ్యుడైన వ్యక్తి తప్ప అని ఆ దేవుణ్ణి కడిగేయాలి.